ఈరోజు పిలవగానే ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ ముందుగా అందరికీ thank you very much. ఈరోజు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా ఆల్రెడీ టీసీఏ స్టేట్ బాడీ నుంచి ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా నన్ను అండ్ అలాగే సెక్రటరీగా వీరేష్ గౌడ్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ లోకల్ బాడీలో మాతో పాటు ఇక్కడ సీనియర్ క్రికెటర్స్ అందరూ కూడా కూర్చున్నారు. ఈరోజు కోశాధికారిగా అంటే ట్రెజరర్గా వీర్ల రవి గారిని అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ అలాగే ఉపాధ్యక్షులుగా నరాల నరేష్ గారు అండ్ జాయింట్ సెక్రటరీగా రాజీవ్ గారు అండ్ ఇక్కడ సీనియర్ క్రికెటర్స్ అందరూ ఉన్నారు. టోటల్గా కమిటీ మేము త్వరలో వేసి ఈ వన్ వీక్లో మేము డిసైడ్ చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన సీనియర్ క్రికెటర్స్ అందరికీ, స్టేజ్ పైన నాతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అండ్ అలాగే స్టేట్ బాడీలో గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్గా ఉన్న రాధిక, మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఎజెండా ఏంటి అంటే తెలంగాణ గోల్డ్ కప్ 2025. తెలంగాణ గోల్డ్ కప్ ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్ని, అన్ని మండలాల్ని కలుపుకొని ఒక రూరల్ క్రికెట్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ గోల్డ్ కప్ 2025 ఇది ఒక నాంది. అయితే గత ఇన్ని సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో క్రికెట్ మొత్తం కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కనుసన్నల్లో నడిచేది. గత 2-3 నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం, హెచ్సిఏకి సంబంధించిన అవకతవకలు కానీ, అవినీతి ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా రుజువై ఈరోజు వారి బాధ్యులందరూ కూడా జైల్లో ఉన్నారు. సో వారు చేసిన అవినీతి మనందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఒక కొత్త ఫామ్ తీసుకొని మా టార్గెట్ బీసీసీ అఫిలియేషన్. ఎందుకంటే నిజాయితీగా, నిక్కచ్చిగా, ఎటువంటి అవినీతి అవకతవకలు లేకుండా పనిచేద్దామనే ఉద్దేశంతో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆల్రెడీ 15 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తూనే ఉంది. ఆల్రెడీ ముంబై హైకోర్టు హెచ్సిఏకి టీసీఏని కలుపుకొని వెళ్ళమని ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత కూడా కోర్టు ఆర్డర్స్ని కూడా బేఖాతరు చేసి హెచ్సిఏ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటా ఉంది. సో ఈరోజు అంటే వాళ్ళు దానికి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. కేసెస్ అన్నీ కూడా ప్రూవ్ అవుతూ ఉన్నాయి. త్వరలోనే టీసీఏకి బీసీసీ అఫిలియేషన్ రాబోతుందని మేము మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాము. సో ఈ సందర్భంగా ఫండ్స్ ఏమీ లేకపోయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో క్రికెట్ని అభివృద్ధి చేయాలి, కొత్త క్రికెటర్స్ టాలెంట్ని బయటికి తీసుకురావాలని ఒకే ఒక ఉద్దేశంతో తెలంగాణ గోల్డ్ కప్ ఆర్గనైజ్ చేయాలని ముందుకొచ్చాం. సో స్టేట్ బాడీ నిర్ణయం ప్రకారం తెలంగాణ గోల్డ్ కప్ నవంబర్ ఆఖరి వారం నుంచి డిసెంబర్ వరకు, ఇంకా ఎగ్జాక్ట్గా డేట్స్ వచ్చే వారంలో అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఇది మొత్తం 30 టీమ్స్, అంటే జోన్ వైజ్గా ఈ టోర్నమెంట్ని డివైడ్ చేయడం జరిగింది. టోర్నమెంట్లో టీమ్స్ అన్నిటిని కూడా East, West, North, South and Central zone.
ఈ జోన్కి సంబంధించి ఒక్కొక్క జోన్కి 6 టీంలు ఉండబోతాయి. 6 టీంలు కూడా మళ్ళీ మెయిన్ టోర్నమెంట్కి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడైనా టీమ్స్ జరగచ్చు. షెడ్యూల్ త్వరలో రిలీజ్ అవుతూ ఉంది. అయితే వీటికి సంబంధించి మన ఖమ్మం జిల్లాకి ఖమ్మం లయన్స్ అనే టీం అలాట్ చేయడం జరిగింది. సేమ్ మన ఐపీఎల్ తరహాలో ఒక ఫ్రాంచైజీ సిస్టమ్లా కావచ్చు, స్పాన్సర్స్ ఉంటే స్పాన్సర్స్, ఒకవేళ స్పాన్సర్స్ లేకపోయినా కూడా మా సొంత ఖర్చులతోటి, టీసీఏ సొంత ఖర్చులతోటి ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడానికి ముందుకు వచ్చాము. దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా యాక్చువల్గా మనం టోర్నమెంట్ ప్లాన్ చేసి టీమ్ సెలెక్ట్ చేసి టీం నుంచి ఒక టీం సెలెక్ట్ చేసి జోన్కి పంపిద్దామని అనుకున్నాము. బట్ అది మనకి సమయాభావం వల్ల ఓపెన్ సెలక్షన్స్కి మేము కాల్ ఫర్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల 18వ తారీఖు మన వేపకుంట్లలోని ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్లో ఓపెన్ సెలక్షన్స్ ఉండబోతా ఉన్నాయి. ఈ టోర్నమెంట్ మొత్తం కూడా white ball and colour jerseys తోటి జరగబోతుంది. T20 ఫార్మాట్లో అన్నీ కూడా ఐసీసీ రూల్స్ ప్రకారం జరగబోతా ఉంది. అయితే 18వ తారీఖు జరగబోయే సెలక్షన్స్కి మేము ఇది ఓపెన్ కాల్. అయితే ప్రతి టీంకి కూడా it's more than under 23, అంటే 23 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ ప్లేయర్స్ మాత్రం. ఎందుకంటే మన యంగ్ టాలెంట్ని తీసుకురావాలి, ఫ్యూచర్లో మన ఖమ్మం జిల్లా నుంచి కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి భారతదేశ క్రికెట్కి ఎవరైనా రిప్రజెంట్ చేయాలి. సో అండర్ 23 అండ్ అలాగే అబౌవ్ 23 ముగ్గురికి కానీ నలుగురికి కానీ ఛాన్స్ ఉంటుంది టీంలో. సో బట్ అందుకే ఓపెన్ సెలెక్షన్స్గా మేము దీన్ని అనౌన్స్ చేస్తూ ఉన్నాం. సో 18వ తారీఖు మీడియా మిత్రులందరికీ మా రిక్వెస్ట్ ఏంటి అంటే ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఒక్క యువ క్రికెటర్కి ఖమ్మం జిల్లాకి సంబంధించి ఈ న్యూస్ చేరవేయాలనేదే మా యొక్క తాపత్రయం. ఓపెన్ సెలెక్షన్స్ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఎటువంటి పైరవీలకు కానీ ఎటువంటి అవినీతికి కానీ తావు లేకుండా ఓపెన్గా, ఎందుకంటే సెలెక్టర్స్ ఇక్కడ వల్లే కాదు, మనకు వేరే జోన్ నుంచి కూడా సెలెక్టర్స్ రావడం జరుగుతుంది. నిజాయితీగా ఓన్లీ టాలెంట్ని బేస్ చేసుకొని మాత్రమే ఈ సెలెక్షన్ ఉండబోతా ఉంది. So November 18th SS cricket ground వేపకుంటలో ఈ టోర్నమెంట్కి సంబంధించి సెలెక్షన్ జరగబోతా ఉన్నాయి. సో వీటికి మీడియా మిత్రులు అందరూ కూడా మాకు సహకరించి మన ఖమ్మం జిల్లా క్రికెట్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా టీం మొత్తం రెడీగా ఉన్నాము. త్వరలోనే టీసీఏ ఖమ్మం జిల్లా కమిటీ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు గత 30-35 సంవత్సరాలుగా ఖమ్మం జిల్లా క్రికెట్ దుస్థితి ఏంటనేది మనందరం కూడా చూసాము. ఇందులో చాలామంది క్రికెట్ కోసం వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ కెరీర్ని కూడా త్యాగాలు చేసి అటు ఇటుగా అనే సిచ్యువేషన్లో ఉన్నారు. సో క్రికెట్ గురించి అందరూ కూడా తాపత్రయపడే వాళ్ళే. ఎవరు కూడా ఇందులో మాకు సంబంధించి మా పిల్లలు కానీ మాకు సంబంధించిన మేము కానీ ఇప్పుడు ఎవరు క్రికెట్ ఆడట్లేదు. కేవలం యంగ్ టాలెంట్ని డెవలప్ చేయాలి, యంగ్ టాలెంట్ని బయటికి తీసుకురావాలి, ఖమ్మం జిల్లా క్రికెట్కి ఒక మంచి పేరు తీసుకురావాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ కమిటీ ఫామ్ చేయడం జరిగింది.
ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా ఈ సెలక్షన్స్ ఉండబోతా ఉన్నాయి. సో దానికి మీ అందరి కోఆపరేషన్ మాకు అవసరం. దయచేసి ఈ న్యూస్ని ఓపెన్ సెలక్షన్స్గా మనం అనౌన్స్ చేస్తూ ఉన్నాం. సో 18వ తారీఖు మరొకసారి ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్ 18వ తారీఖు ఉదయం 9 గంటలకి ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్లో రిపోర్ట్ చేయాలి. వచ్చే ప్రతి ఒక్క ప్లేయర్ కూడా ఆధార్ కార్డు లేదా వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ తోటి హాజరు కావాల్సిందిగా మా విజ్ఞప్తి. సో ఇది అందరు కూడా దీని గురించి మీ అందరు కూడా కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. మా ఉపాధ్యక్షులు నారాయణ నరేష్ గారు, ఆ తర్వాత సెక్రటరీ వీరేష్ గారు కూడా మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అనేది గ్రామీణ మండల స్థాయి క్రికెటర్లందరికీ కూడా వారి మంచి భవిష్యత్తుకి పునాది వేయటానికి ఏర్పడ్డదనే విషయం చాలామంది క్రీడాకారుల తల్లిదండ్రులు కూడా తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక వ్యవస్థకు పోటీగా ఇంకొక వ్యవస్థ పుట్టుకొస్తున్న ఇది ఈ సమాజంలో ఇది ఒక పోటీగా వచ్చినటువంటి వ్యవస్థ కాదు. 1986లోనే పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. 2014లోనే బీసీసీఐ ఆమోదంతో ఇది ముందుకెళ్ళింది. మీకు తెలిసి హెచ్సిఏ చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాల దృష్టిలో ఉంచుకొని తెలంగాణ గ్రామీణ క్రీడా అభివృద్ధి కోసం ప్రతి జిల్లాలో కూడా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరఫున బాడీ వేసి ఆ కమిటీ ద్వారా సెలక్షన్ చేయాలనే ఒక ఉద్దేశాన్ని ముందుకు తీసుకొచ్చినారు. కాకపోతే హెచ్సిఏలో ఖమ్మం జిల్లా నుంచి కానీ వేరే తెలంగాణలో ఇతర జిల్లాల ఏ జిల్లా నుంచి కానీ ఇంతవరకు రంజీ ట్రోఫీ కానీ పెద్ద టోర్నమెంట్లు ఆడినటువంటి క్రీడాకారులు లేరు. కేవలం హెచ్సిఏలో ఉన్నటువంటి 300 పైచిలుకు క్లబ్లను ఆధారంగా చేసుకొని ప్రతి సంవత్సరం 30 లక్షల రూపాయలు వాళ్ళకి హెచ్సిఏ నుంచి నిధులు ఇస్తూ కేవలం హైదరాబాద్ క్రికెట్లో ఆడేటువంటి క్రీడాకారులకే సెలక్షన్ ఇస్తూ గ్రామీణ పట్టణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేరే ఏ జిల్లాకు సంబంధించినటువంటి క్రీడాకారులని సెలెక్ట్ చేయకపోవటానికి కారణం ముఖ్యంగా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి హెచ్సిఏ సెక్రటరీలు చేసినటువంటి అన్యాయం అనే చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం వచ్చినటువంటి 30 లక్షల రూపాయల్లో సదుపాయాలు కాకుండా ఈ డబ్బుల్ని దుర్వినియోగం చేసి ఎంతోమంది క్రీడాకారుల భవిష్యత్తుని నాశనం చేసిన ఘనత ఖమ్మం జిల్లా సెక్రటరీకి, అదే విధంగా మిగతా జిల్లాల సెక్రటరీలకు కూడా ఈ పాపం వాళ్ళు కూడా మూట కట్టుకున్నారని మనం చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్టయితే హెచ్సిఏ పేరు మీద నకిలీ కేటుగాళ్ళు ఇక్కడ నెట్స్ పోయిన ప్రభుత్వంలో వారు ఆమోదించారో మరి ఆమోదించలేదో తెలియదు కానీ వాళ్ళు నెట్స్ వేసుకొని అఫీషియల్ హెచ్సిఏ అని చెప్పేసి చాలామంది పిల్లల తల్లిదండ్రులను మోసం చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు దండుకుంటూ ఇంతవరకు సెలక్షన్ కానీ మరి వారికి టోర్నమెంట్లు నిర్వహించడం కానీ, ఏదైనా ధన ప్రాతిపదిక మీదే లంచం తీసుకొని ఆ కోచ్లు సరిగ్గా లేకుండా ఆ వ్యవస్థను ఖరాబ్ చేశారు. అలాగే ఇప్పుడు ఈరోజు టీసీఏ ద్వారా మీకు గొప్ప అవకాశం. పిల్లల తల్లిదండ్రులు ఆలోచించండి, దీని గురించి మీరు తెలుసుకోండి, ఈ సెలక్షన్కి మీ పిల్లల్ని పంపించండి. వారి భవిష్యత్తు, వాళ్ళకి నిజంగా టాలెంట్ ఉంటే టీసీఏ తరపున వాళ్ళందరినీ పై స్థాయికి తీసుకెళ్ళి ఆడిచ్చే ఏర్పాటు మేము చేస్తాము. దీని వెనక ఎంతో కృషి ఉంది. బీసీసీఐ ఆమోదం తెలిపిన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కి పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు ఎటువంటి భయాందోళనలకు, ప్రలోభాలకు గురవ్వకుండా మీరు ధైర్యంగా సెలక్షన్స్కి రావాల్సిందిగా వేపకుంట్లలో 19వ తారీఖు 18వ తారీఖు జరిగే సెలక్షన్కి వచ్చి మీరందరూ కూడా పాల్గొని మేము మీకు చేయూతగా ఉంటాం. మీలో నిజంగా ప్రతిభ ఉన్నట్టయితే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఖమ్మం జిల్లా క్రికెట్ అసోసియేషన్ తరపున మేమందరం మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇది ఊడింది.
ప్రెస్ చేయండి, ప్రెస్ చేయండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఇంతకుముందు చెప్పినట్టు, అధ్యక్షుల వారు చెప్పినట్టు, తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ గోల్డ్ కప్ నవంబర్ ఎండింగ్లో, డిసెంబర్ మరియు నవంబర్ అండ్ డిసెంబర్ నెలల్లో చేయటానికి స్టేట్ కమిటీ వారు నిర్ణయించారు. అదేవిధంగా ఖమ్మం జిల్లా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా సెలక్షన్స్ ఈ నెల 18వ తారీఖున ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్స్ వేపకుంట్లలో సెలక్షన్ చేయడం కోసం నిర్ణయించాం. ఆ రోజు 18వ తారీఖు మంగళవారం రోజు 9 గంటలకల్లా ఖమ్మం జిల్లాలో ఉన్న క్రికెటర్లు అందరూ మీడియా మిత్రులకు తెలియజేసుకున్న గ్రామీణ లెవెల్లో కొంచెం ఇది తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పేరెంట్స్ కూడా చాలా ఆలోచించాల్సిన విషయం, ఇదివరకు ఇప్పటిదాకా ఎస్సీఏ దొంగ సెలక్షన్స్ పెట్టి ఏదో నామినల్ క్రికెట్ పిల్లలకి సెలక్షన్ పెట్టి ఏదో ఆడిపిస్తాను అని చెప్పి అక్కడ ఇక్కడ తీసుకుపోయి డబ్బులు వసూలు చేసి ఆడిపిస్తూ ఉన్నారు. దయచేసి పేరెంట్స్ గుర్తించాలా, ఎవరికి ఏ ప్రలోభాలకు లోను కావద్దు. ఎస్సీఏ వాళ్ళు ఆడిపిస్తేనే ఆట కాదు, మన టాలెంట్ని మనం నమ్ముకోవాలి. వేరే వాళ్ళ కోసమో వీళ్ళ కోసం చెప్పి ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ మాకు ఫోన్ ద్వారా కానీ లెటర్ల ద్వారా కానీ అధ్యక్షుల వారికి చెప్పడం కూడా జరిగింది, ఫోన్ ద్వారా మాకు కూడా చెప్పడం జరిగింది. అట్లాంటి ప్రలోభాలకు ఏం లేవు, లోన్ కావడానికి మీకు అండగా మేము ఉంటాం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్లో. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లాలో ఎక్కడ పెట్టినా ఫ్రాడ్ సెలక్షన్స్ ఎక్కడ పెట్టినా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరఫున మా టీం అంతా అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఎస్సీఏ దొంగ సెలక్షన్స్ పెడితే ఇది హెచ్చరిస్తా ఉన్నాం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ నుంచి.
ఏ సెలక్షన్స్ కూడా ఫ్రాడ్ సెలక్షన్స్ పెట్టొద్దు. మొన్న కూడా జరిగింది అండర్ 16 టోర్నమెంట్ అని చెప్పి ఎవరికి కూడా తెలియదు. అది తీసుకుపోయి ఖమ్మంలో 20 కిలోమీటర్ల దూరంలో క్రికెట్ గ్రౌండ్లో ఆడిపించిండ్రు. అది ఎవరికి కూడా తెలియదు. పిల్లలకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సెలక్షన్ పెడుతుండ్రు. వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి నెట్స్ సంబంధించిన వాళ్ళ క్రికెటర్ని ఆడిపిస్తూ ఉండ్రు. దయచేసి పేరెంట్స్ కూడా గుర్తించాలి. అదేవిధంగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ఈ నెల 18వ తారీఖున మంగళవారం రోజున ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్స్ వేపకుంటలో జరుగుతూ ఉన్నాయి. మీరు వచ్చేవారు ఆధార్ కార్డు ప్లస్ ఏజ్ సర్టిఫికేట్ తీసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you. మాట్లాడతా కయ్యం భాయ్.
అందరికీ నమస్కారం. హెచ్సిఏ వల్ల మేము కూడా చాలా నష్టపోయిన వాళ్ళమే. ఇప్పటికీ అది కంటిన్యూ అవుతుంది. ఎప్పుడు ప్రాక్టీస్ మ్యాచెస్ ఆడిపించడమే కానీ మెయిన్ టీంలో ఎప్పుడు వాళ్ళు తీసుకోరు డిస్టిక్ పిల్లల్ని. ఓన్లీ డిస్టిక్ ప్లేయర్స్ని ఓన్లీ అంటే జస్ట్ పెట్టాము మ్యాచెస్ అన్నట్లుగానే వాళ్ళు వ్యవహరిస్తారు. కానీ మమ్మల్ని ఎప్పుడు టీంలో మెయిన్ ప్లేయర్స్గా తీసుకోరు. హెచ్సిఏ సెలక్షన్స్ జరిగినా మాకు పేపర్ స్టేట్మెంట్ కానీ ఏది ఇవ్వరు. మేము డైరెక్ట్గా తెలుసుకొని వెళ్ళినా కూడా జస్ట్ ఓన్లీ ప్రాక్టీస్ మ్యాచెస్ మాత్రమే ఆడిపిస్తారు, మెయిన్ టీంలో ఏం తీసుకోరు. ఇప్పుడు రీసెంట్గా అండర్ 23 ఉమెన్స్ జరుగుతుంది. దానికి కూడా అన్ని డిస్టిక్ నుంచి 2 టీమ్స్ తీస్తే ఓన్లీ హైదరాబాద్ నుంచి 6 టీమ్స్ తీశారు. అది కూడా ఓన్లీ ప్రాక్టీస్ మ్యాచెస్ వరకే. 25 రన్స్ కొట్టి బయటకు వచ్చేయండి జస్ట్. అది నెక్స్ట్ లెవెల్ మ్యాచెస్కి వాళ్ళని సెలెక్ట్ చేయరు. ఎందుకంటే ఓన్లీ పెట్టాము అనే ధోరణిలోనే హెచ్సిఏ కొనసాగుతుంది. డిస్ట్రిక్ట్స్ నుంచి ఎవరిని సెలెక్ట్ చేయట్లేదు. మేము ఎప్పటి నుంచి ఆడుతున్నామో ఇప్పటికీ అది కంటిన్యూ అవుతూనే ఉంది. ప్రతి డిస్టిక్ ప్లేయర్లకి అన్ని రకాలుగా అన్యాయం జరుగుతూ ఉంది. దానికోసమనే టీసీఏ ఫామ్ అయ్యి హెచ్సిఏకి వ్యతిరేకంగా వర్క్ చేయాలి, డిస్టిక్ ప్లేయర్స్ అందరికీ న్యాయం జరగాలి. ఇక్కడ డిస్టిక్ లెవెల్లో ఎవరెవరైతే ప్లేయర్స్ మంచి ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకి అన్ని రకాలుగా అన్యాయం జరుగుతుందని టీసీఏ వాళ్ళు గుర్తించి మా ప్లేయర్స్ ఎవరున్నారో వాళ్ళకి సపోర్ట్గా ఫైట్ చేస్తుంది. అందుకు 18th SS cricket గ్రౌండ్స్లో గోల్డ్ కప్ నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరు ప్లేయర్స్ కంపల్సరీ అటెండ్ అవ్వండి. ఎవరైతే ఆపర్చునిటీస్, కరెక్ట్ అయిన ఆపర్చునిటీస్ దొరకట్లేదు అని ఫీల్ అవుతున్నారు కాబట్టి అందరూ కంపల్సరీ అటెండ్ అయ్యి దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ప్లేయర్స్ అందరూ.
తెలంగాణ గోల్డ్ కప్ ని విజయవంతం చేయడానికి ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి 18వ తారీఖు ఖమ్మం జిల్లాలో జరుగుతున్న ఓపెన్ సెలక్షన్స్ కి తెలంగాణ క్రీడాకారులందరూ, ఖమ్మం జిల్లా క్రీడాకారులందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. మళ్ళీసారి చెప్పనా? ఓకేనా? Right, thank you. పీల్చండి, పీల్చండి.